గ్రూప్స్ లెడ్జెస్ అన్ని క్లియర్ కట్గా అన్నీ చేస్తున్నారు అందరూ? లక్ష్మి గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎస్టర్డే క్లాస్లో?
No sir.
So చేస్తున్నారా ఫోర్ ప్రాబ్లమ్స్కి?
చేశాను sir.
Okay, very good.
Sir
చెప్పండి గాయత్రి గారు, చెప్పండి.
సార్ నిన్న క్లాస్ వినలేకపోయాను సార్.
నేను గ్రూప్లో వీడియో పోస్ట్ చేశాను కదండి,
అది ఆఫే వచ్చింది సార్, కొద్దిగా వచ్చింది.
లాస్ట్లో ఫోర్ ఎడ్జెస్ నేను పంపిస్తాను. ఓకే, పంపిస్తాను, పూర్తి వీడియో పంపిస్తాను.
Okay
Okay,
okay sir, thank you.
Good evening.
Good evening Lakshmi గారు, good morning, good evening. So ఏమైనా డౌట్స్ ఉన్నాయండి లక్ష్మి గారు? నేను చెప్పిన క్లాస్లో చేస్తున్నారా? క్లియరా ఆల్?
చేశాను సార్, కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఓకే, చెప్పండి, ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నాయో అడగండి, చెప్తాను.
అది cheque issue to Bharat Traders అంటే
వచ్చిన నేమ్సే వస్తే మళ్ళీ మళ్ళీ చేయకూడదు. భారత్ ట్రేడర్స్ పైన వచ్చి ఉంటుంది, మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. చెక్ అంటే బ్యాంక్ అని, బ్యాంక్ వచ్చి ఉంటుంది, మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా వచ్చిన లెడ్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం క్రియేట్ చేసుకోవాలి.
ఓకే, అది సన్రీ క్రెడిటార్సే కదా సార్?
ఆల్రెడీ పైన చేసి ఉంటారు కదా భారత్.
పర్చేజ్ ఫ్రమ్ భారత్ ట్రేడర్స్ అని ఉంది.
అవును అవును అవును, సండే క్రియేటర్ అవుతుంది. ఎస్,
ఓకే ఓకే, ఇంకా అది మళ్ళీ చేయని అవసరం లేదు.
లేదు, అవసరం లేదు. ఏదైనా ఒకసారే చేయాలి, మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు.
Okay okay, purchase returns to అన్నా కూడా చేయని అవసరం లేదు, same purchase గ్రూపే వస్తుంది కాబట్టి.
purchase return పర్చేజ్ రిటర్న్ చేయాలి. పర్సన్ ఒకడే ఉంటాడు, పర్చేజ్ రిటర్న్ చేయాలి. Person same, ledger create చేయాలి పర్చేజ్ రిటర్న్ అనేసి.
Okay okay ఓకే సార్, డిప్రిసియేషన్ అనేది కరెంట్ అసెట్టే కదా?
సో అదే అనమాట. ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ అండి depreciation,
Okay okay.
Indirect expense వస్తుంది. ఓకే, ఇంకా సో మిగతా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయండి నిన్న చెప్పిన క్లాస్లో?
No sir.
Srinivas గారు, గాయా లక్ష్మి గారు, నెల్లూరు, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
లేదు sir. Okay okay
so ఏమైనా డౌట్స్ ఉంటే నాకు అడిగితే నేను క్లియర్ చేస్తాను. ఓకే ఓకే స్టార్ట్ చేద్దామా today class?
okay sir.
Yeah, ఓకే, నేను నేను గ్రూప్లో వేస్తున్నాను, అవి రాయమని చెప్పున్నాను, మీరు రాశారనుకుంటున్నాను. Okay done. So ఈరోజు మనం డిస్కస్ చేయబోయే last and final basic class అండి. Okay, last and final basic class. Okay, so దీని గురించి మనం క్లియర్ కట్గా డిస్కస్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మన బిజినెస్లో వీటిని ఏంటంటే వీటిని ఏమని పిలుస్తామంటే వోచర్ ఎంట్రీ కీస్ అంటారు. మన కీబోర్డ్లో కానీ ల్యాప్టాప్లో కానీ పైన ఫంక్షన్ కీస్ ఉంటాయండి. ఎఫ్ వన్ నుంచి ఎఫ్ టెన్ వరకు ఫంక్షన్ కీస్ ఉంటాయి. ఆ ఫంక్షన్ కీసు ఒక్కొక్క సాఫ్ట్వేర్లో ఒక్కొక్క రకంగా వర్క్ అవుతాయి. ఎంఎస్ ఆఫీస్లో ఒక రకంగా యూజ్ చేస్తాం, టాలీలో ఒక రకంగా యూజ్ చేస్తాం. ఓకే, టాలీలో ఈ ఎఫ్ టూ నుంచి ఓకే ఎఫ్ ఎయిట్ వరకు ఎలా యూజ్ చేస్తాం అనేది క్లియర్ కట్గా తెలుసుకుంటాం. ఓకే, బిజినెస్ అన్నాక మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది వన్ ఏప్రిల్తో స్టార్ట్ అయ్యి థర్టీ వన్ త్రీకి ఎండ్ అవుతుంది ఏ సంవత్సరమైనా. సో మన బిజినెస్లో జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మంత్ వైజ్గా డేట్ వైజ్గా ఎంటర్ చేసుకుంటాం. సో అందుకు కోసం మనం ఉపయోగించ ఉపయోగించాల్సిన ఫంక్షన్కి ఏమిటి అంటే ఎఫ్ టూ. ఎఫ్ టూ అంటే డేట్.